పెంగికి పోయిండు, మరి ఇంతవరకు రాలేదు. పొద్దుగల పెళ్లి కట్టు పోయిండు, ఆ పెళ్లి కాడ అదో పని ఇదో పని అందుకొని వస్తే మమత అనుకుంటా పోయిండు, ఇంతవరకు రాలేదు. ఈ టైం అవుతుంది. మరి తాడి చెట్ల కానీ అటు పోయిండో పోలేదో ఏందో ఈ కథ నాకు అర్థం అవుతలేదు. ఈ మనిషి ఎటు పోయిండో ఏమో, వచ్చుడే లేదు కదా ఏంది. బా పని ఏమో పని ఉన్నది. పోతే ఎటు పోతే అటే పోయేస్తాడు, ఎటు పోతే అటే పోయేస్తాడు. ఏంది ఏమైంది?
The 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 the
ఏమి ఏమైంది? లోట పట్టుకొని పోతారు, ఏమైందే? విరోచనాలు అవుతాయా ఏంది? ఎండల పెండి కనిపోయినా, పొద్దుగల పెండి కనిపోయినావు, తిన్నావు తాగినావు, విరోచనాలు కాకపోతే ఏమవుతుంది?
గుడ కూడా అంటుంది కడుపులో.
ఇదే పని చేయాలి.
మధ్యాహ్నం కాంచి
మరి తిన్నా పోయెక్కడ అన్నం తిన్నావా?
ఆడ మటన్ తిన్నా తిన్నా మటన్ తిన్నాకైతే కళ్ళు తాగినా పుల్ల పుల్లరు కొంచెం.
మటన్ తిన్నావా?
ఇది నా అవస్థ.
పరుపుదారు కళ్ళు తాగినవా?
ఏమో ఏం కళ్ళు కానీ ఇట్ అవుతుంది.
అవ్వ గిన్నె కూర్చునేది అటు లోట పట్టుకొని ఊరికాక ఏమో అటు ఇటు అని మామ నా కాడికి వచ్చి అంటావు. కాదే పోతే దొరుకుతుందో దొరకదో అన్నట్టు మటన్ తిని ఆ పుల్లటి కళ్ళు తాగి గీ కథలకి ఇట్లా పట్టుకొని ఊరుకుతాడువా? మళ్ళీ నేనెందుకు నీ ఏమంటే ఊరికొచ్చేది? కావాలి ఉండాలా?
కొంచెం రారాదు, భయం అవుతుంది.
అవ్వా
ఆడ కింద పడిపోతే ఎట్లా మళ్ళా?
ఎందుకు ఈ విరోచనాలు అయి కింద పడిపోతే నిన్ను ఏమంటే ఉరికి రావాలా? నిన్ను పట్టుకోవడానికా? నాకేమన్నా ఉన్నదా నీకేమన్నా ఉన్నదా? కనీసం మాట్లాడతాను కానీ అంత పొంతు లేని మాటలు మాట్లాడతావు.
నువ్వైతే నెత్తిన రాయి పెడతావని,
నీ నెత్తి మీద రాయి పెట్టనా? ఏం ఏం చక్కటి మొగోడివి నువ్వు నాకు.
నెత్తిన రాయి పెడితే మంచిగా పోతా.
అవ్వా ఇది నవ్వల్లా ఏడవల్లా ఏ ఏందన్నా నాకే సిగ్గు అనిపిస్తుంది.
నీళ్ళు నీళ్ళు లేవు,
ఏందే పొద్దుగల ఇప్పుడు బయట డబ్బు నిండా అన్నీ నీ ముడికా సరిపోయినాయి.
అలా లేవు నీళ్ళు.
ఏంది బావి కాడికి పోయి నీళ్ళు పట్టుకురానా?
అక్కడ దేవు బాయి కాడ దేపు, ఆడ లేవు.
ఎక్కడికైనా ఉరుకుతాను, ఏడికైనా ఉరుకుతాను, నేను ఎంత దూరం అని ఉరికిరాను.
లేవే ఆడ.
ఏ ఉన్నాయా నీళ్ళు? ఎందుకు లేవా? పుష్కరమైన నీళ్లు ఉంటాయి, నీళ్ళు లేవా? నువ్వు మాట్లాడతావు. ఇంట్లో బోరేనాగో బోరేయరా, బోరేసి మోటర్ వేసి పాపట్టనా
కడుపులో కూడా కూడా అంటది. అక్కడ పడకరా బదడకరా నీళ్ళు.
నీళ్ళు బదలాడతారా? అక్క మీ ఎందుకే మీ నీళ్ళు పట్టకరాలేదంటే నీ నీ ఏం చెయ్యరే?
బా తిప్పుతాందే.
ఏది కూడవాలన్నా కూడవాలి, మరి ఏం చేయాలి?
ఓ థమ్స్అప్ తెచ్చిపోయా రాదే, కడుపులో తాగుతా.
కాదే పోయినప్పుడు నీకు తెలియదా ఇది ఇది గిట్లయితుంది గట్లయితుంది అని? కడుపు కొడుతుంది,
నేను అప్పుడే అన్న ఎర్రటెండలో పోనీ అని చెప్పిన, బలవంతంగా తోలుతుంది పెళ్లికి.
కడుపు కొడుతుందంటే ఇదే కారిపోతుందంటే సోడ సీసా తాగురాదు బాబా, ఉన్న గ్యాస్ అంతా వెళ్ళిపోతుంది, నాకు కూడా ఏ ఇబ్బంది ఉన్నది.
ఇదేంది అవస్థ?
ఆ ఉన్న సోడ సీసా తాగురాదు.
నిమ్మ నిమ్మకాయలున్నాయా?
నిమ్మకాయలు లేవు, పక్కల ఇంటికి పోయి నిమ్మకాయలు లేపుక రావాలి.
నిమ్మకాయలు లేవా?
లేవు
షర్బత్ అని చేసి తాగుతూనే ఆగుతలేదే.
తాగుతావు షర్బతి? ఉప్పు ఇంత పసుపు అదేసి పిసికిపోతావు, విరోచనాలు తక్కువ అవుతాయి.
ఎట్లుంది? టాబ్లెట్ ఉన్నాయా?
టాబ్లెట్లు లేవు అనుకో, అరే అనుకున్న టైంకు ఉరికొత్తా ఏ గోళీలు?
పచ్చ
దవాఖానా పోవాలి, దవాఖానా పోతే గోళీలు వస్తాయి. అటు ఇటు ఉరుక్కుంటూ నాయమడి తిరిగి రావే రావే అంటావు. డ్రమ్ముల నీళ్లు లేకుండా చేసినావు, ఎక్కడిదక్కడ నాగమాగం చేసినావు. అమ్మ రార ఇట్లా కూర్చునేవు, ఇల్లు కడగాలంటే నాకు ఇబ్బంది అవుతుంది.
ఇగో నోటి ఇంత చక్కెర పోత్తా, తక్కువ అవుతుంది. లే రాదు. ఇగో గోళీలు వేసుకో రాదు, టాబ్లెట్ అన్న వేసుకో.
అమ్మా
ఆ లోట కింద పెట్టరాదు, ఆ లోట కూడా పట్టుకోలేకుండా ఇట్లా లోట ఉంటావా?
లోటు ఎమ్మటి ఉండాలి.
కాదు బయట పోదాం.
పోదాం బయటికి దావే, బయటికి పోదాం దావే.
ఇగో ముచ్చట చెప్పనా, బయటికి వస్తా కానీ ఇంకో ముచ్చట చెప్పనానే.
ఏంది?
మళ్ళీ రేపు రెండు పెండిళ్ళు పోదామా?
రాను రానే రాను.
కొంచెం పోదాం పారాదు, పారాదు. అయ్యి ఎక్కడికి? పెళ్లికి రానంటావా, ఇంకెక్కడికి రానంటున్నావా?
నాకు ఆ పెళ్ళి వద్దు, నాకు ఏదొద్దు, నాకు ఊరేగింపు వద్దు, ఏమొద్దు.
ఏమద్దా? ఈ లోటలు పట్టుకొని ఉరుకుతాంటే నేను ఎంతకన్నా ఊరికి రాని ఏమంటి పడి పోకు.
నేను పోతానా?
ఈ గోలు వేసుకో,
తక్కువ అవుతుందా?
ఈ గోలు వేసుకుంటే తక్కువ అవుతుంది. పట్టు. రెండు అరటి పండు తెచ్చి పెట్టినా. మళ్ళీ ఇంకా రెండు పెండీలు మూడు పెండీలు ఉన్నాయి. ఎట్లా మళ్ళీ అటు ఇటు ఉరుకుడా ఉరుకుడు ఉరికడా ఉరుకుడు, ఇదేనా నా గోస?
అమ్మా థమ్స్అప్ పోయా,
ఈ థమ్స్అప్ కూడా తాగుతావా?
థమ్స్అప్ పోయా.
తాగు, కూర్చొని తాగు రాదు.
అమ్మా నాయనా పెళ్ళి వద్దంటే పెళ్ళి తోలినావు. నువ్వు పోయినా బాగుండు. నేను ఏం చెప్పినా మొగలు మొగలు తోలొద్దే, మొగలు తోలితే అలవాటు అవుతుంది అని చెప్పిన. నువ్వు పడి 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 పో పో అంటే ఇంటికాడ ఇవాళ ఏం చేసిన? ఇంటికాడ ఉండి మంచిగా మంచాగా పడినావు.
ఏం చేసాను?
నాకు చూడు పలగొడతా నేను వెనక
లేదు బావా. ఏందే తొంట్లు పలక కొడతానయా?
వెనక ఒకటే బంక,
చింబంకనా? అయితమే తీరాదు, రోజు పోతానవా తీరాదు.
కడుపు నొప్పి.
ఏదో పెళ్లి వేసిన కాంచిలా ఆ పెళ్లిని తలుచుకోవచ్చు, జీవితం మొత్తం తలుచుకోవచ్చు.
అమ్మా అయ్యా
పలాని పెళ్లి పోయిన కాడ నాకు ఒక్కటే దారా అని. ఇంకా దానికి ఇంకేం మాట్లాడతావు?
ఎండాకాలం ఇచ్చినందుకు ఈ శిక్ష, లేకపోతే పెళ్లి పోయినందుకు నాకు ఈ బాధ.
ఎండాకాలం వస్తుంది, ఏం కాదు కాదు, మళ్ళీ మంచిగా తయారైపోయేద్దాం పారాదు. రేపు ఇద్దరం కలిసి అక్కడ డిన్నర్ పోదాం పారాదు. ఇలా పిల్లగా పిల్లిటికల్లా లగ్గమైంది, రేపు డిన్నర్కి అక్కడ పోయేద్దాం పారాదు. ఆ ఇంత పొయ్యొద్దాం పా. ఏమి రేపు పోదాం పా అనరా అక్క పెళ్ళ మొగలు రాలేదే మీరిద్దరు అని అంటది, పోయేద్దాం పారాదు.
మళ్ళనా మళ్ళనా ఏం మాట్లాడుతానవే, ఏం మాట్లాడుతానవే? కనీసం మొగోళ్ళకి ఇట్లయితే పెరిగి తెచ్చిపోతా ఆలోచన లేదు.
పెరిగింది టాబ్లెట్ వేసిన, అరటి పండ్లు తెచ్చిన, పెరుగు ఉన్నది, థమ్స్అప్.
కనీసం ఒక ఇంజక్షన్ వేస్తా అన్న ఆలోచన ఉందా? ఇంజక్షన్ రాదే లేదా అని హాస్పిటల్ పోయి తీయపోరు ఒక బుడ్డి.
ఆ సూది నేనేసేదిగా కాదే దవాఖాన
బాగా బాగా గుస్తావుగా సూదులు,
కాదే దవాఖానకు
సూదులు బాగా గుస్తావుగా.
దవాఖానలో పోతే సూదులు ఎత్తారా?
మాట రాలేకపోతే సూదులై ఇంత అవస్థ పడతానిరా.
దవాఖానలో పోతే సూదులు ఎత్తారు. నేనేయనా ఈ పై మనిషి కాదు బాగా ఉబ్బుతో ఉబ్బింది కానీ ఇంత సోడబొట్టు తాగరా అదే.
ఇంత ఉబ్బింది కడుపు.
ఆ ఇంత గ్యాస్ అంతా వెళ్ళిపోతుంది.
సోడ తాగి ఇంకెక్కువ పగులుతుంది. సోడ తాగొద్దు, నిమ్మకాయ తాగాలి.
సోడదా నిమ్మకాయ పోసిన సోడ పోస్తా.
కొంచెం సంసపన పుణ్యం ఉంటుంది, పోయి రాదే.
అయ్యా ఇప్పుడే సోడ తాగినామంటాను, తము సప్పు ఇక పట్టరాదు. ఇక ఇంత కడిగిపోతా పట్టరాదు, కొంచెం తాగుదువు.
ఇంత గ్యాస్ అంతా పోతుందా నీకు?
పెళ్లి వద్దురా వద్దురా అనుకున్నా, పెళ్లికి వేస్ట్ అనవసరంగా పోయినా. ఇంకా మన జన్మలు ఉంటే పెళ్లి ఎండాకాలం పెళ్లికి పోనే పోను.
అయ్యో
ఇంకా నయం వాళ్ళు అని అయ్యే పెళ్లికి పోయిన మధ్యలో మధ్యలో వ్యాన్లో కూర్చున్నా, వ్యాన్లో కూర్చున్నప్పుడు అప్పుడు కుట్ట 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 అంటుంది.
ఇట్లా కూడా అన్నదా?
వాళ్ళందరూ అందరు ఇటు ఇటు చూస్తారు వాళ్ళు.
అంతేనా బావా?
ఏంద్రో బాగానే పేలుతానే అంటారు.
ఆయా తిన్న బగారంతా బయటికి వెళ్ళిందని చెప్పకపోయినావా?
ఏంలే నీ అన్న కదా ఉత్తిత్తుగానే అన్నా.
అవ్వా ఉత్తుత్తగాని చెప్పినావా?
అమ్మా
నా సొంతాన్ని పక్కకుండా ఉంటేనే నీ ఏమటి నా పెండి కాడ నీ పెండి జోకే జోకు చూసుకుందును. ఇదేనా?
జన్మ నీదేలే అన్నట్టు
ఇక పాటు ఇంత థమ్స్అప్ తాగు, బుక్క తాగుతా ఉన్న గ్యాస్ అంతా బయటికి వెళ్ళకపోతే కొంచెం మంచిగా ఉంటుంది.
మళ్ళీ ఎక్కువ కాదుగా,
ఏ ఎక్కువ అది తాగినాం అనుకో మంచిగా ఉంటుంది. తాగి పడేసి అర్థం చేసుకుంటా.
కొంచెం నన్ను అర్థం చేసుకోవే,
అందుకే ఇవాళ దాంట్లో తిట్టినా. ఇక నువ్వు చెప్పినావు కదా నీ స్టోరీ, ఇక ఏం తిడతా బావా?
నన్ను అవమానపడతానావానే.
ఏ అవమానపడతానా బావా? సోడ తాగుతున్నది కూడా బయటికి వెళ్ళిపోతుందని నేను చూస్తాను. అయ్యో
అమ్మా కూర్చుంటానే
కాలు గుంజుతలేవు అంతగానో నిలబడతానవు, కూర్చుంటావా?
కూర్చుంటానే.
నన్ను కూడా కూర్చోమంటావా లేకపోతే నా మీద కూడా పోతావా? ఈ షికాకు మంచిగానే ఉన్నట్టున్నది. నేనేదో కూర పొయ్యి మీద వేసుకుంటావా? నేను వస్తా గింత షికాకు పెట్టుకుంటా, గింత కథలు పడుకుంటుంటా, గిట్టెట్లా కూర్చుంటావు?
అమ్మా అమ్మా
వద్దుర మొగడ వద్దుర మొగడ అంటే వద్దు వద్దు పిండి కొద్దు అంటే పొయ్యి పిల్లల పని పోసుకుంటా, నా ఎప్పుడు పడుకుంటా, ఇవేనా ఇవేనా
ఏంది అమ్మా కొట్టకే ఇక పోనే పెళ్ళికి పోనే, నీకు చెప్పకుండా ఎటు పోనే.
నాకు చెప్పకుండా పోయినావు. ఇది ఒకటే దార పోతా అంటే ఎవరు పట్టాల? కాళ్ళరెక్కలన్నీ ఇరిగిపోతాయా? ఆ కాళ్ళు గుంజుకత్తా అంటే ఇవన్నీ చేస్తా అంటే
ఇంకా దీంతో కూడా ఉన్నది మొత్తం బయట పడుతుంది. కొట్టకే.
అవ్వా ఇంత బాధపడాలానే నేను? ఇక ఇంత బాధలతో అయితే నేను ఏమి చెయ్యను. లేకపోతే పిల్లలే పిల్లలే పిల్లల పత్ర ఆ పురుగులు కూడా ఒకటే ఉరుకొరుకొస్తాయి.
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి బయటికి పోందా,
మళ్ళా బయటకు ఉరికిరానా నేను?
నా కూర్చుంది రా.
అవ్వా ఈ చికాకు చల్లకుండా.